రీసెంట్గా కొన్ని మీడియా ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యూపీకి సంబంధించిన కొంతమంది ముస్లిం యువకులు అండ్ పెద్దవాళ్ళు భారతదేశాన్ని Ghazwa E Hind చేస్తామనేసి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. సో Ghazwa E Hind అంటే ఏంటి అనేసి తెలియని వాళ్ళకి నేను ఒక ముక్కలు చెప్తా. Ghazwa E Hind అంటే ఇటు పాకిస్తాన్ ఇటు బంగ్లాదేశ్, సో వీటిని అన్నిటిని కలుపుతూ ఒక ఇస్లామిక్ రాజ్యం చెయ్యాలి అనేసి. సో అందులో ఇస్లామిక్ రాజ్యాలన్నీ ఒకటిగా ఉంటాయన్నమాట. సో అందులో భారతదేశం అన్నది కీలకంగా ఉంటుంది. అండ్ భారతదేశంలో ఉన్న హిందువులందరినీ ఊచకోత కోసేసి, ఎలా అయితే ఇక్కడ మన చిన్న ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ ఒక మాట అన్నాడో, సో పదిహేను నిమిషాల సమయం మాకు కనుక ఇస్తే మేము ఈ భారతదేశంలో ఉన్న హిందువులందరికీ బుద్ధి చెప్తాము, ఊచకోత కోస్తాము అనేసి. సో అలాంటిదే Ghazwa E Hind అన్నమాట. అండ్ కొంతమంది కర్బాలా అనేసి కూడా అంటారు. అంటే కర్బాలా అనేసి ఒక యుద్ధం జరిగింది, అది ఇస్లాం గురించి జరిగింది. సో అలాంటి ఇస్లాం యుద్ధం మళ్ళీ భారతదేశంలో మేము తీసుకొస్తాము అనేసి యూపీలో కొన్ని కొంతమంది యువకులు ఇంటర్వ్యూలు ఇవ్వడం జరిగింది. అసలు ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు కర్బాలా గురించి, ఎందుకు Ghazwa E Hind గురించి, ఎందుకు కర్బాలా గురించి వీళ్ళందరూ మాట్లాడుతున్నారు అంటే దీనికి ఆజ్యం పోసింది యూపీకి సంబంధించిన బరేలీలో జరిగిన ఒక ర్యాలీ అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఎందుకంటే బరేలీలో జరిగిన ఆ ర్యాలీలో I love mohammad అనేసి కొన్ని పోస్టర్లు, కొన్ని డిజైన్ చేసిన ఒక రకంగా కొన్ని పోస్టర్లు, వీటన్నింటినీ చేతిలో పట్టుకొని, ప్లకార్డ్స్ చేతిలో పట్టుకొని, బ్యానర్లు చేతిలో పట్టుకొని వేలాది మంది ముస్లింలు రోడ్డు ఎక్కిండ్రు. సో అక్కడతో ఎవరికి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ముస్లింలు I love mohammad అనుకోవచ్చు, లేకపోతే I love Quran అనుకోవచ్చు, మీకు అనుకోవచ్చు, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఏదన్నా సంబంధించి
ఎందుకంటే మీ మతం పైన మీకు ప్రేమ ఉండొచ్చు, ఆ మతం పైన ప్రేమ మీరు ఎగ్జిబిట్ చేయడంలో తప్పు లేదు.
సో
కాకపోతే ఆ బరేలీలో జరిగిన ర్యాలీలో ఆ ఎగ్జిబిట్ చేస్తున్న తరుణంలో సో మీరు ఏదైతే I love mohammad అనేసి కొన్ని పోస్టర్లు, ప్లకార్డ్స్ కొన్ని ఇవన్నీ పట్టుకొని మీరు బయలుదేరుతున్నప్పుడు, సో రోడ్డు గుండా మీరు వెళ్ళేటప్పుడు, సో అక్కడ ఏం జరిగిందంటే రోడ్డు చుట్టుపక్కల ఉన్న ఆలయాలకు అతికించిన స్టిక్కర్లు, ఆలయ ఆలయాలకు అతికించిన పోస్టర్లు ఏవైతే ఉన్నాయో హిందూ దేవి దేవతల గురించి, లేకపోతే ఈ సత్సంగులు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదా, ఆ పోస్టర్లు కూడా మీ కంటికి నచ్చలేదన్నమాట. సో నచ్చకపోతే మీరేం చేసిండ్రు, సో వాటిని పీకేసిండ్రు. పీకేస్తూ అక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ మీరు అక్కడి నుంచి వెళ్ళిండ్రు. సో వెళ్తే అదేమైనా ఇప్పుడు నార్మల్ కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటున్నారా? అక్కడ ఉన్నది అక్కడ ఉన్నది యోగిజీ, ఒక buldozer baba కాము కూర్చుంటాడా అంటే లా అండ్ ఆర్డర్ని మీరు మేము ఏం చేసినా నడుస్తుంది, మైనార్టీ అపీస్మెంట్ చేయడానికి చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు కదా అనేసి ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఆయన కూడా తన అధికారాన్ని చూపెట్టిండు అన్నమాట. ఆ తర్వాత ఎవరైతే ఆ ర్యాలీలో పాల్గొన్నారో ఎవరు ఆలయాల పైన అండ్ అక్కడ జరిగే గర్భా ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో, దాండియా ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన I love mohammad అన్న ప్రొటెస్ట్తోని అక్కడికి వెళ్ళి వాళ్ళపైన అటాక్స్ చేసిండ్రు.
ఎవరైతే అక్కడైతే
వాళ్ళందరినీ పోలీసులు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి చితా కొట్టడం జరిగిందన్నమాట. అంటే పోలీస్ స్టేషన్ అనేసరికి పోలీసులు అసలు మైనార్టీస్ జోలికి వెళ్ళరు కదా అనేసి మీరు అనుకుంటారు. బట్ యూపీకి సంబంధించిన పోలీసులకి అన్ని అధికారాలు ఉంటాయి. దేశానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, లేకపోతే అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా అక్కడ మైనార్టీ అపీజ్మెంట్ అనేది నడవదు. అది క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. అలాంటి ప్రభుత్వం రావాలి అనేసి చాలామంది హిందూ మెజారిటీ పీపుల్ అయితే కోరుకుంటున్నారు భారతదేశ వ్యాప్తంగా. అంటే ఈ చాయ్ వాలా వెళ్ళిపోయిన తర్వాత గాయవాలా వస్తాడు, వాడు వచ్చిన తర్వాత మాత్రం బద్దలు బషింగాలు అయిపోతాయి అనేసి ఇప్పటికే చాలామందికి సోషల్ మీడియాలో అర్థం అయిపోయి ఉండొచ్చు. సో నెక్స్ట్ యోగిజీ మాత్రం రావద్దు అనేసి చాలామంది అనుకుంటున్నారు. అయితే అలా ఈ I love Mohammed అన్న ప్రొటెస్ట్లో సో మీడియా వాళ్ళు వచ్చేసి ఇంటర్వ్యూలు అడిగితే కొంతమంది ఇలాంటి Ghazwa E Hind అండ్ ఈ కర్బాలా గురించి మాట్లాడడం జరిగింది. అండ్ ఇంకొక మౌలానా కూడా యోగిజీని ఛాలెంజ్ చేస్తూ, సో మాకు పైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుడే చూసుకుంటాడు, నిన్ను మాత్రం మేము ఇక్కడ ఎన్కౌంటర్ చేస్తాం మా ప్రభుత్వం రాగానే, లేకపోతే ఇంకేదైనా చేస్తాం అనేటట్టు ఇలా మాట్లాడిండు. ఆ మౌలానాను కూడా జైల్లోకి తోయడం జరిగిందన్నమాట. సో ఇలాంటివన్నీ మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. మనం ఎక్కడ మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, అసలు ఆ రోజు ప్రొటెస్ట్లో ఏం జరిగింది. I love mohammad అన్నదానికి ఎవరికి ఇబ్బంది లేదు. సి ఇస్లాంని మేము కూడా రెస్పెక్ట్ ఇస్తాము అండ్ మీరు కూడా మా దేవుళ్ళని, మా హిందూ ధర్మాన్ని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేసి మేము కోరుకుంటాం. బట్ మ్యాక్సిమం పీపుల్ దగ్గర నుంచి అది రావట్లేదు. అంటే ఇస్లాంని మేము రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు మా దేవుళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేసి మేము కోరుకోవడంలో తప్పు లేదు. కానీ మీరేం చేస్తున్నారంటే మా దేవుణ్ణి కాకుండా మేము ఏ దేవుళ్ళని కూడా పూజించొద్దు, వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వద్దు, అనర్హులు, వాళ్ళు శైతాన్లు అనేసి ఇలాంటి మత ఛాందసవాదులు మీకు ఏవైతే నేర్పిస్తున్నారో దానివల్ల ఈ హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేది కాస్త ఈ గొడవలకి దారి తీస్తుందన్నమాట. సో యోగిజీ ప్రభుత్వం మాత్రం దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకుంది. సో అక్కడ బరేలీలో అండ్ యూపీ వ్యాప్తంగా ఎవరైతే గొడవలు చేశారో వాళ్ళందరినీ లోపల వేసి చితగొట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఈ Ghazwa E Hind గురించి యోగిజీ మాట్లాడుతూ, నేను బతుకున్నన్ని రోజులు, అంటే నేను భారతదేశంలో బతుకున్నన్ని రోజులు ఈ Ghazwa E Hind అన్నది జరగనివ్వను, జరగ నా యూపీలో Ghazwa E Hind గురించి మాట్లాడే వాళ్ళకి డైరెక్ట్గా మీకు నరకానికో లేకపోతే మీకు సంబంధించిన స్వర్గానికో పంపించేసే ఆన్సర్ ఇస్తాను అనేసి యోగిజీ అయితే చాలా క్లియర్గా మాట్లాడేశారు. చాలా పైన మీరు ఏమంటారు?
దీని క్లియర్గా
ఎందుకు ఈ మతోన్మాదులు కొంతమంది బయటకు వచ్చేసి భారతదేశాన్ని ముక్కలు చేయాలి, లేకపోతే Ghazwa E Hind చేయాలి అనేసి, లేకపోతే కర్బలా యుద్ధం ఏదైతే జరిగిందో ఇస్లాం గురించి ఎంతమందినో ఊచకోత కోసిండ్రు కదా, సో అలాంటిది మళ్ళీ ఇక్కడ భారతదేశంలో జరగాలి అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి మీరేం చెప్తారు అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి.
ఎంతమంది.
టిల్ then, జై హింద్, జై భారత్.